అయ్యో, నీళ్ళు చల్లారిపోతానే కదా. ఓ పోరగాళ్ళు, ఏం చేస్తానులే అక్కడ? నీళ్ళు చల్లారిపోతాయి, తొందరగా స్నానం చేయండి, బడి టైం అవుతుంది.
అబ్బా ఆకలి అవుతుంది.
ఆగండి, బువ్వ వండడానికి బియ్యం లేవు, గంజి కాస్తానా, కొద్దిసేపు ఆడ కూసోండి.
రోజు గంజేనా బువ్వ పెట్టవా?
ఈ ఆటికి గంజి తాగుండ్రే, మీ అయ్య కూలి పైసలు తెస్తే సరుకులు తెచ్చి సాయంత్రం కల్లా బువ్వ వండి పెడతా, సరేనా?
సరే.
పాండి తానం పోతా. ఎందుకు అయిపోయింది కదా. ఓ పిల్లలు ఏం చేస్తారు?